సార్, నిన్న 22వ తారీఖున దీని మీద దాదాపు దక్షిణ భారతదేశానికి సంబంధించిన ముఖ్యమంత్రులు మొత్తం ఒక ఎన్డీఏ చంద్రబాబు నాయుడు గారు తప్ప మిగిలిన ముఖ్యమంత్రులందరూ సమావేశం జరగడం జరిగింది. అందరూ కూడా దక్షిణాదికి డీలిమిటేషన్ అనేది ఇప్పుడున్న జనాభా ప్రాతిపదికన కనుక పాపులేషన్ సెన్సెస్ చేసి తీస్తే దక్షిణాదికి తీవ్రమైన నష్టం జరగబోతా ఉంది. ఇప్పుడు మనం 24% మనకి ప్రాతినిధ్యం ఉంటే అది 19% కి తగ్గే ప్రమాదం ఉంది. 24% ఉంటేనే మనల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. మనకు రావాల్సిన నిధులేవి మనకు రావట్లేదు. మోర్ ఓవర్ మనం ఇక్కడి నుంచి చాలా అదనంగా నిధులు ఉత్తర భారతదేశానికి, I mean భారతదేశ ఖజానాకి ఇస్తే ఖర్చు ఉత్తర భారతదేశంలో ఎక్కువ జరుగుతా ఉంది. రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, మనం ఇక్కడి నుంచి 36% నిధుల్ని భారతదేశ ఖజానాకు పంపిస్తే మనకు వస్తున్నది కేవలం చాలా పరిమిత సంఖ్యలో మనకి నిధులు వస్తా ఉన్నాయి. కాబట్టి అంటే మనం ఉన్న ఏది మనకి ఉన్న రిప్రజెంటేషన్ 24% ఉంది, నిధులేమో మనం 36% పంపిస్తున్నాము. కాబట్టి మనం అంత అదనంగా నిధులు రిప్రజెంటేషన్ కన్నా నిధులు ఎక్కువ పంపిస్తున్నాం కాబట్టి మన రిప్రజెంటేషన్ ని కనీసం 33% పెంచాలి. అంటే డెవలప్మెంట్ మోడ్ లో ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం ఏ చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని అద్భుతంగా దక్షిణ భారతదేశంలో అమలు చేశారు. సో తద్వారా ఆదాయాన్ని పెంచుకొని దేశానికి మనం జీడిపిలో ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తుంది దక్షిణ భారతదేశం. కాబట్టి మన ప్రాతినిధ్యాన్ని ఆ క్రైటీరియాలో పెంచండి అని చాలా స్పష్టంగా అక్కడ అందరూ కూర్చున్న ముఖ్యమంత్రులు మొత్తం తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు దానివల్ల
అయితే కిషన్ రెడ్డి గారు ఈ కుటుంబ పార్టీలు అది ఇదని అంటున్నాడు. అయినా
సార్ సమాధానం రాజకీయంగా కుటుంబ పార్టీ మాట్లాడిందా లేకపోతే
ముఠాలుగా ఏర్పడ్డాయి, డీలిమిటేషన్పై కుట్రపూరిత రాజకీయాలు జరుగుతున్నాయి, దక్షిణాదిలో బీజేపీ బలపడకూడదని ఎత్తుగళ్ళని ఆయన అంటే, పవన్ కళ్యాణ్ గారు అసలు దీనివల్ల నష్టం జరగదు అనుకుంటున్నాను అంటాడు ఆయన.
కాదు సార్, దక్షిణాదిలో బీజేపీ బలపడకూడదని ఈ కుట్ర జరుగుతా ఉంది కాబట్టి దక్షిణాదిలో బీజేపీ ఖచ్చితంగా బలపడే ఉద్దేశం వారికి ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కోరినట్టుగా 33% రిప్రజెంటేషన్ వచ్చినట్టుగా చెయ్యండి, మీరు ప్రజలకు వివరించి చెప్పండి, మీ రిప్రజెంటేషన్ ఇదివరకు 24% ఉందయ్యా, మేము దాన్ని 33% చేసింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరు మీకై మీరుగా సొంతంగా ఎదగడానికి మాకు రావాల్సిన ప్రత్యేక హోదా, మాకు రావాల్సిన చట్టంలోని హామీలన్నీ అమలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ సోము వీర్రాజు గారినో ఇంకొకరినో ముఖ్యమంత్రిని చేసుకోండి, మాకు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చి దానికి ఎవరు కాదంటారు కదా.
రైట్
ఉత్తి మాటలు కట్టిపెట్టి నిజంగా వాస్తవంగా మీ డీలిమిటేషన్ ప్రక్రియని ఏ రకంగా చేపట్టబోతా ఉన్నారు? దక్షిణాదికి తద్వారా నష్టం జరుగుతా ఉందా జరగట్లేదా? సరే, పవన్ కళ్యాణ్ గారు నేను ఏది జరగదు అని అనుకుంటున్నాను ఊహించుకుంటున్నాను అన్నప్పుడు ప్రభుత్వంలో అతను భాగస్వామిగా ఉన్నప్పుడు లేదు నేను ప్రధానమంత్రి గారు రోజు నేను చెవులో ఏది చెప్తే అది వింటారన్నారు కదా, ప్రధానమంత్రి గారి దగ్గర కనుక్కొని రండి, ప్రధానమంత్రి గారు నాకు ఈ హామీ ఇచ్చారు, మన పర్సంటేజ్ ఆఫ్ రిప్రజెంటేషన్ పెరగబోతా ఉంది తప్ప తగ్గే ప్రసక్తే లేదని పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు వచ్చి హామీ ఇచ్చి కన్విన్స్ చేసి చెప్పొచ్చు కదా.
అట్లా కాకుండా భారతీయ జనతా పార్టీ ఏది చెప్తే, భారతీయ జనతా పార్టీ ఏది ప్రచారం చేయమంటే దాన్ని మాట్లాడి దక్షిణ భారతదేశానికి అన్యాయం చేసే ఉద్దేశం ఉంటే మాత్రం దక్షిణ భారతదేశ ప్రజలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటిస్తారు, దీన్ని నిలువరిస్తారు.
రైట్. శేఖర్ గారు కంప్లీట్.
ఇంకొక విషయం సార్, నిన్న ఈ విషయమై యోగేందర్ యాదవ్ గారు కరణ్ థాపర్ కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. డీటెయిల్డ్ అనాలిసిస్ మాట్లాడుతూ ఇస్తే అసలు ఇంకా డీలిమిటేషన్ అనే ప్రక్రియనే పూర్తిగా ఆపేసి వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా అంటే ఫ్రీజ్ చేసేసేయండి, దీన్ని ఫ్రీజ్ చేసేసి వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఆలోచించండి తప్ప దీన్ని తీసుకుంటే మాత్రం ఉత్తరం దక్షిణం అనే డివిజన్ వచ్చే ప్రమాదం ఉంది అని ఒక సూచన కూడా చేయడం జరిగింది. సో ఫార్ములా వర్కౌట్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి కాంట్రిబ్యూషన్, ఇక్కడ ప్రజలు మీరు చెప్పిన మాట విన్నందుకు వీరికి ఒక నజరానా కూడా ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
రైట్
కొమ్మినేని గారు.
రైట్. శేఖర్ గారు చెప్పండి, జగన్ గారి లేఖ సారాంశం ఏంటి? వాళ్ళు కావాలని కృష్ణ గారు
ఫైనల్ గా అంటే వీళ్ళు నెంబర్ చూపించి రాష్ట్రంలో 4, 5 అంటే ఓవరాల్ సీట్లు పెంచి రాష్ట్రానికి 4, 5 దక్షిణాది పెరిగినట్టు చూపించే ఒక ఆలోచన కూడా చర్చ జరుగుతా ఉంది. కానీ end of the day percentage, మన యొక్క పర్సంటేజ్ పడిపోయే పరిస్థితి ఉంది.
కరెక్ట్,
మనం ఆలోచించాల్సింది ఇవాళ 25 పెరిగితే అదే శాతంలో పెరగాలి.
అవును కరెక్ట్. ఉత్తరప్రదేశ్లో ఏ శాతంలో అయితే పెరుగుతాయో దక్షిణాదిలో కూడా అదే రకంగా ఇవ్వాలన్నది
పాయింట్ నెంబర్ 1. ఇంకో చిన్న ఇది సార్, ఇందాక కాంట్రాక్ట్ మీద నేను మాట్లాడడానికి నాకు అవకాశం దొరకలేదు. ఫైనల్ ఒకే ఒక పాయింట్. గత ప్రభుత్వం ప్రతి కాంట్రాక్ట్ లో ఎస్సీ ఎస్టీ బీసీలకి 50% రిజర్వేషన్ చేసి కాంట్రాక్ట్లు ఇవ్వాలి అని ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ అమరావతికి ఇస్తున్న కాంట్రాక్ట్ లో మీరు ఏ కులం వారికి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, ఎంత అమౌంట్ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ బీసీల సంఖ్య అంతలో ఎంత ఉంది అనేది స్పష్టంగా తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా కొమ్మినేని గారు.
ఏం తెలియజేస్తారు ఇప్పుడు? అన్నీ మీరే చెప్తున్నారు కదా, అక్కడ ఏం జరుగుతుంది అనేది. రైట్. దారా గోపి గారు, శేఖర్ రెడ్డి గారు, అంబటి రామకృష్ణ యాదవ్ గారు అందరు కూడా ధన్యవాదాలు.